Welcome to Sri Renuka sarees అండి. మా షాప్ వచ్చి కొత్తపేట పీవీటీ మాల్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 210 అండి మనకు వచ్చేసి. ఇప్పుడు మనం చూపించే సింగిల్ వార్పులో గద్వాల్ పట్టు వస్తుంది మనకి. ఇది ఇలా వస్తుంది మనకి. ఇందులో వచ్చేసి బార్ వచ్చి చెక్స్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి ఇట్లా లైన్స్ వస్తే బూటీస్ కూడా వస్తాయి మనకి. ఇందులో మిక్స్ వస్తుంది మనకు. పళ్ళని రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అనేది రెడ్ వస్తుంది మనకి. బూటీస్ ఏం రా, ఓన్లీ ప్లేనే వస్తుంది మనకి. ఇందులో వచ్చి ఇదంతా సింగిల్ వార్ప్ అంటే డబుల్ వార్ప్ కాదు, సింగిల్ వార్ప్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, మొత్తం బరువు ఏమి ఉండదు. ఇది బాగా రన్నింగ్ ఉన్న ఐటమ్ అనమాట. వస్తుంది. మన ఓన్లీ ఇందులో కలర్సే వస్తాయి, ఇందులో క్యాటలాగ్ పీసులు ఏమి ఉండవండి. ఇందులో వచ్చేసి మనకి ఇవన్నీ ఇలా వస్తుంది. మీకు ఒక్కసారి చూపిస్తాను, ఎందుకంటే పళ్ళు బ్లౌజ్ రెండు చూపిస్తున్నాను మీకు ఇక్కడ వచ్చేసి. మీకు ఇందులో ఏదైనా కావాలంటే పైన వాట్సాప్ నెంబర్ ఉంటే ఆ నెంబర్ మెసేజ్ చేస్తే చూపిస్తాను. వీడియో కాల్ ఆప్షన్ ఇట్లా ఉంటుందండి. ఇలా వస్తుంది. దీని ప్రైస్ 7500 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 6500కి వస్తుంది. షిప్పింగ్ చార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇలా వస్తుంది. కొత్తగా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఇంకా చేస్తూనే ఉంటా. ఇలా వస్తుంది. ఇవన్నీ సింగిల్ వార్పులు అండి మనకు వచ్చేసి ఇవన్నీ. ఈ రెండు కొంచెం డిఫరెంట్ కలర్స్ వేరే వేరే ఉంటాయి. లైట్ ఉంది, ఇది కొంచెం డార్క్ వస్తుంది మనకి. ఇలా వస్తుంది. మీకు ఏంటంటే శారీ మొత్తం ఇప్పి చూపిస్తున్నాను అండి. మీకు ఇందులో వచ్చేసి ఏంటంటే మన దగ్గర ఏమేమి కలర్స్ ఉన్నాయో తెలిసిపోతుంది మనకి ఇవన్నీ. సారీ కొత్త కలర్స్ వచ్చేసాయి అనమాట. ఈసారి ఎప్పుడైనా ఒక తక్కువ ఉంటాయి, ఈసారి ఎక్కువ ఉంటాయి అనమాట. ఇలా వస్తుంది. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి మన దగ్గర వచ్చేసి ఇవన్నీ ఇట్లా. ఇది వితౌట్ బార్డర్ అండి. మనకి ఇందులో వచ్చి కలర్స్ ఉండే, ఇందులో అయిపోయినాయి, ఒకటే కలర్స్ ఉందన్నమాట. అందులో కలిపి ఇందులో కలిపేస్తున్నాయి ఇవి. ఇలా వస్తాయి మనకి వచ్చేసి.
ఇందులో ఏది తీసుకున్నా కానీ 6500కి వస్తుంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. బ్లాక్ వస్తుంది, రెడ్ వస్తుంది, లావెండర్ కలర్ ఇట్లా అది చూపిస్తుంది. ఇలా వస్తుంది. ఇలా వస్తుంది. కొన్నిటికి ఏంటంటే లైన్స్ ఉన్నాయి, కొన్నిటికి ఏంటంటే బూటీస్ వచ్చాయండి. రెండు మిక్స్ అయి ఉంటాయి మనకి ఇందులో వచ్చేసి. మీరు చూసుకోండి మొత్తం ఎలా వస్తుంది. బూటీస్ వచ్చినా మనకి ఇందులో లైన్స్ వస్తుంది. మనకి మంచి లావెండర్ కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చింది మనకి. కొన్ని రేర్ కలర్స్ ఉంటాయి మా దగ్గర వచ్చేసి ఇవన్నీ. ఇలా వస్తాయి. ఇది ఇలా కొత్త కలర్ కాంబినేషన్ ఇది ఇట్లా మనకి. గ్రీన్ రెడ్ శారీ మొత్తం వస్తుంది, బూటా మొత్తం ఇది వచ్చేసింది. గద్వాల్ ఏంటంటే స్టార్టింగ్ రేట్ అనమాట ఇది. ఇలా వస్తుందండి ఇందులో వచ్చేసి అన్ని.
ఇందులో వచ్చేసి ఇవి కలర్స్ అండి మనకి ఇవన్నీ. కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఏంటంటే చేయబుద్ధి అవుతుంది వీడియోస్ ఇట్లా ఏంటంటే మనకు ఇలా వస్తాయి మనకి ఇవన్నీ.